ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारण तुलाभारकालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे गजवाहनाय धीमहि तन्नोकपालकालभैरव प्रचोदयातु ఇంద్రాణి శక్తి దేవ్యమోస్తుతే హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు గురువుల యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరికీ శ్రీ కపాళ కాళ భైరవ స్వామి ఆశీస్సుల చేత అందరూ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాల చేత విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు వ్యాపార ఆకర్షణ ధనాకర్షణ కలిగి ఎవరికి ఎలాంటి కష్టాలు లేకుండా ఐశ్వర్యాన్ని ఆనందాన్ని కష్టపడే తత్వాన్ని ప్రసాదించాలని కాళభైరవ స్వామి కోరుకుందాం పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం వృషభ రాశిలో కుజుడు మరియు దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితితో బుధాదిత్య రాజయోగం మరియు శుక్రుడు అక్కడే సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షత్ర వక్ర గమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వీక్షకులకు ప్రేక్షకులకు అందరికీ కూడా తొలి ఏకాదశి పండగ శుభాకాంక్షలు అలాగనే మనకు ఆషాఢ మాస ప్రారంభము ఆషాఢం అనగానే హైదరాబాదు హైదరాబాద్ అనగానే ఆషాఢమని గుర్తొస్తుంది ఎందుకనగా మనమందరము కూడా ఇంటిని శుద్ధి పెట్టుకొని వేపాకులతో మామిడాకులతో ఇల్లంతా చక్కబెట్టుకొని అమ్మవారికి బోనమెత్తుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతాం ఎందుకనగా మనకు చర్మ వ్యాధులు కానీ వ్యాధులు కానీ మచూసి లాంటి వ్యాధులు రాకుండా ఉండడం కోసము గ్రామము అంతా వీధి అంతా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా వేపాకులతో పసుపు నీళ్ళను చల్లడం వలన అంటువ్యాధులు రావు అలాగనే మన భారతదేశ సాంప్రదాయంలో మన పండగలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుంది బోనం అనగానే మనకు అమ్మవారికి సేవ చేసుకోవడం ముక్కులు చెల్లించుకోవడం ఆడపడుచులను పిలుచుకోవడం వారికి చీరలు సారీలు పెట్టడం అమ్మవారిని మనమందరము కూడా మన ఇంటి ఆడపడుచుగా భావించడం జరుగుతుంది పోతురాజులు అందరూ కూడా స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సేవలో నిమగ్నమై ఉండడం జరుగుతుంటుంది కనుక మనమందరం కూడా అమ్మవారి సేవ చేద్దాం అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతాం మన సనాతన సాంప్రదాయాల్ని భావితరాలకు అందించే మానవ ప్రయత్నం చేద్దాం అలాగనే దక్షిణాయన ప్రారంభము కనుక మనకు ఉపవాసాలు యజ్ఞాలు యాగాలు క్రతువులు చేసే చేసుకునేటువంటి ఆయన కనుక మనమందరము కూడా భక్తి తత్వంతో ఉందాం తల్లిదండ్రులను గౌరవిద్దాం అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుదాం ఆషాఢమాస పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా కన్యరాశి వారు ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన ఈ కష్టాలకు స్వస్తి పలికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు హస్తానక్షత్రంలోని నాలుగు పాదాలు చిత్తానక్షత్రంలో ఒకటి రెండు పాదములు కలిపితే కన్యాశి అవద్దు చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం టో పా పి పు ష అణ ట పే పో అక్షరాల వారందరూ కూడా కన్యరాశి జాతకులే కన్యరాశి ఒక అధిపతి బుధ భగవానుడు ఈ ఆషాఢమాస పూర్ణిమ సందర్భంగా అష్టమి సందర్భంగా ఇంట్లో ఒక ఎర్రటి గుమ్మడికాయను సగభాగాన్ని కట్ చేసి కింద ఉప్పును పోసి కూష్మాండ దీపం పెట్టడం వలన ఈ దీపాన్ని అమ్మవారి దగ్గరికి అఖండ ప్రమిదలాగా తీసుకుని వెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టడం వలన ఇంట్లో ఉండబడినటువంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర తాంత్రిక ప్రయోగాలు మీకు గతంలో రావాల్సిన డబ్బులు రావడం ఉన్నతమైన బంగారు భవిష్యత్తు జీవితం స్వాగతం పలకడానికి ఈ అఖండ కూష్మాండ దీపం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి అదే అదేవిధంగా రాశిలోనే కేతు భగవానుడు ఉండడం వలన ఈ యొక్క కన్యరాశి జాతకులు రాశాధిపతి బుధుడు అవ్వడం వలన అన్నీ మాకు తెలుసు అనుకుంటూ ఉంటారు కానీ కీరా సమయానికి వచ్చే లోపల సైలెంట్ అవ్వడం మాట్లాడే అవకాశం లేనప్పుడు మాట్లాడలేదు అంటారు అలా స్టేజ్ పైన అవకాశం ఇస్తే ఏం మాట్లాడాలో ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళడం వలన నేను మాట్లాడాలా అని చెప్పి బంగారు భవిష్యత్తు యొక్క ఆ స్పీచ్ని పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి కనుక నిత్యము ఎప్పుడు అప్రమత్తతగా ఉండడం ఏ పని చెయ్యాలి ఏ పని చేయకూడదు దాని యొక్క నిబద్ధత ట్రైనింగ్ శిక్షణ మీరు పొందగలిగితే మీకు మంచి కాలము అని చెప్పి గమనించాలి ఆరవ స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తేదీ అందున దయచేసి వివాదాలకు దూరంగా ఉండండి గొడవలు పడవద్దు అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు గొప్పలకు వెళ్ళి మీ చరాస్తులను తాకట్టు పెట్టడమని మధ్యవర్తితో కార్యక్రమం చేశారా సర్వము కోల్పోయే పరిస్థితి చాలా అధికంగా ఉంది కారణం ఏమిటయ్యా అనగా శని భగవానుడు కుంభరాశిలో వక్రగతి సంచారం చేయనప్పుడు రుణ సమస్యలు రోగ సమస్యలు శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త సప్తమ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికుల మధ్య అన్యూన్యత అన్నదములతో ఆప్యాయత మానవ సంబంధాన్ని మానవ సంబంధంగానే చూడండి ఆర్థిక సంబంధాలుగా మీరు పెట్టుకోవద్దు పెట్టుకున్నారా మీకు తెలియకుండానే మీ యొక్క స్థిరాస్తులు చరాస్తులు వ్రాయించుకోవడం మిమ్మల్ని అప్పులపాలు చేయడం మిమ్మల్ని అధోగతి చేయడానికి అనేక మంది ఎదురు చూస్తున్నారు మీరు ఎవరైతే బాగా నమ్ముతున్నారో మీ యొక్క రూపాయి ఎవరైతే బాగా తిన్నారో మీ యొక్క సహాయం ఎవరైతే పొందారో వారే మిమ్మల్ని వెన్ను పోటు పోవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి కన్యరాశి రాశి జాతకులు బాగా గుర్తుపెట్టుకోవాల్సి అంశం అని చెప్పి బాగా గుర్తుపెట్టుకోకోవాలి భాగ్యస్థానంలో కుజుడు మరియు గురుసంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తల మధ్య అన్యూన్యత చాలా అవసరం పెట్టుబడిదారులకు కానీ జాయింట్ వ్యాపారాలు చేసేటువంటి వారందరికీ కూడా ఓపిక చాలా అవసరం ఈ ఓపిక నమ్మకం రెండు లేకపోతే ఏకోనారాయణ మీరు ఒంటరి వారు అవుతారు మీరు ఎవరిని నమ్మనప్పుడు ఎవరు మిమ్మల్ని ఎందుకు నమ్మాలి మీరు ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోండి మీ యొక్క జీవితంలో కనుక నమ్మకమే జీవితం వీలైనంతవరకు ఆ నమ్మకం అనేది భార్యాభర్తల మధ్య ఉండి తీరాలి ఎవరికి వారే ఏమునా తిరయ్యారా మీ పిల్లలు రాబోయే కాలంలో ఇబ్బందికి గురవుతారని చెప్పి కన్యరాశి జాతకులు బాగా గుర్తుపెట్టుకోవాలి అద్భుతమైన యోగం ఏమిటయ్యా అనగా లాభస్థానంలో రవి బుధుడు బుధాదిత్య రాజయోగం కారణం చేత గతంలో ఇచ్చిన డబ్బులు రావడం ప్రభుత్వ ఉద్యోగం ప్రయ ప్రయత్నం చేస్తే విజయం సొంతం అవడం ఉద్యోగంలో ఉండబడిన వారు ప్రయత్నం చేసినట్లయితే ప్రమోషన్స్ రావడం జరుగుతుందని చెప్పి గమనించాలి అక్కడే శుక్రుడు కూడా కలిసి ఉన్నాడు నూతనమైన వాహనాలు బంగారు ఆభరణాలు వస్తువులు విలాసవంతమైన జీవితానికి స్వాగతం పలికే అవకాశాలు అధికంగా ఉన్నాయి కాకపోతే ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించండి అండ్ ఈ యొక్క జాతకము అందరికీ వర్తిస్తుంది అనుకోవచ్చు ప్రయత్నం మానవుని యొక్క లక్షణం అంటే నాకు తొంభై ఏళ్ళ వయసు ఉందండి మీరు చెప్పిన వీడియోలో నాకేమి జరగట్లేదు అంటే దాని ప్రతిదానికి వయస్సు సమయం కార్యాచరణ పెట్టుబడులు అదృష్టము మీ యొక్క జీవన విధానము నువ్వు ఉండబడిన స్థలాన్ని బట్టి నీ యొక్క అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించాలి జూలై మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ మాస పూర్ణిమ ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రావడం వలన గురు పూర్ణిమ వ్యాస పూర్ణిమ అని చెప్పుకుంటాం గురువులకు తల్లిదండ్రులకు మనకు మొట్టమొదటిసారిగా అక్షరాభ్యాసం నేర్పించినటువంటి గురువుల పేర్లు స్మరించుకోవడం మన ఏదైనా వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనల్ని క్షేమాను కోరి మనల్ని ముందుకు తీసుకెళ్ళి సలహాలు ఇచ్చే వారందరినీ కూడా ఆ రోజు గురుముఖత వారికి ఒక నమస్కారం తెలియజేసుకోవడం వారిని కలవడం వారితో ఆధ్యాత్మిక చర్చలు చేయడం వలన గురు యొక్క ఆశీస్సు కలిగి ఉన్నతమైన స్థాయికి ఎదుగుతామని చెప్పి తెలుసుకోవాలి మనమందరం కూడా వేద వ్యాస మహర్షి స్వామివారిని స్మరించుకోవడం అలాగనే బుద్ధుడు స్వామి వివేకానంద గారు అలాగనే సకల దేవతలు సద్గురు సాయినాథుడు తల్లిదండ్రులు అందరినీ గౌరవించుకోవడం మన సనాతన హిందూ సాంప్రదాయంగా భావించగలగాలి అలాగనే ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ మాస బహుళ అష్టమి ఆదివారం అశ్విని నక్షత్ర సందర్భంగా కపాల కాలభైరవ స్వామి యొక్క పూజ అంటే కాలభైరుడికి పూర్ణిమ అష్టమి సందర్భాలలో స్మరిస్తే చాలు పదని వెనక నేనున్నాను అని చెప్పే ఏకైక భగవంతుడే కాలభైరవస్వామి వారు కాలాన్ని శాసింపజేసే శక్తికి కాలభైరుడికి ఉంటుంది ఒక్కొక్క నెలలో ఒక్కొక్క స్వామి వారు ఉంటారు కనుక మనకు మాసంలో కపాళ కాలభైరవ స్వామి యొక్క ఆశిస్సుల కోసం మనం ఆయన స్మరణ అస్తకం జపాన్ చేయడం దానం చేయడము సులకపు మహారాజు అనకా కుక్కలకు రోజు అన్నం పెట్టడం కాకులకు ఆహారాన్ని వీలైతే మద్యాన్ని పోసి చూడండి అద్భుతమైనటువంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి అలాగనే మనము స్వామిని స్మరణ చేయడం వలన ఇంట్లో ధ్యానించడం వలన కూష్మాండ దీపాన్ని ఇంట్లో పెట్టడం వలన స్వామివారి యొక్క సేవ చేయడం వలన ఇంట్లో ఉండబడినటువంటి వాస్తుదోషం తొలగి విద్య ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహకాల సమయంలో వధువుకు వరుడు వరుడుకు వధువు ఆకర్షణ అవ్వడం వ్యాపారంలో జనాకర్షణ ధనాకర్షణ పదవి ఆకర్షణ కలిగి మనం ఏదైతే అనుకుంటామో అని విజయం అన్నింటి విజయాన్ని కలిగింపజేసే శక్తి మనకు కాళభైరుడికి ఉంటుంది అలాగే మీకు చేసుకోవడానికి కుదరకపోతే ఈ కింది మనం సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలను పంపించగలిగినట్లయితే స్వామి యొక్క హోమ కార్యక్రమాన్ని వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా చూపించడం జరుగుతుంది అలాగనే మీ పేరుపైన స్వామివారికి అభిషేకము కూష్మాండ దీపము సులకము మహారాజుల వరకు కుక్కలకు మీ పేరుపైన ఆహారాన్ని ఏర్పాటు చేయడము కాకులకు మీ పేరుపైన ఆహారాన్ని మధ్యాన్ని కూడా దానం చేయించేది కూడా మీకు వీడియో కాల్ కూడా చూపించడం జరుగుతుంది కనుక గలవారు ఈ కింద సంప్రదించగలరు ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూజ చేసిన తదనంతరము మనసులో మనము చిన్నపాటి కోరికను కోరుకొని ఇలాగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాంటి ఈ శబ్ద తరంగాల్ని ఇంట్లో సృష్టించడం వలన మనిషి యొక్క దేహంలో ఉండబడినటువంటి సత్చక్రాలు మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆజ్ఞ అనే చక్రాలు వికసింపచేయడము ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ ద్వారా అద్భుతమైన శక్తి మనకు కలుగుతుంది అలాగనే తంత్ర ప్రయోగాలు కానీ తాంత్రిక ప్రయోగాలు కానీ దుష్ట ప్రయోగాలు కానీ నరదృష్టి యొక్క దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి యొక్క ఓ పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించి ఈ కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను మీకు ప్రసాదంగా కూడా అందజేయడం జరుగుతుంది ఆసక్తి కలవారు ఇంటింటా కాళభైరవం అనేటువంటి కార్యక్రమంలో మనమందరము కూడా అక్షయ పాత్రను గృహంలో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యాలకు మహాలక్ష్మీదేవి స్వరూపానికి స్వాగతం పలుకుదాం అలాగనే మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయాన్ని వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణ వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశి యొక్క గ్రహ గమనాలను తెలియచేస్తూ కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత చదివినా చదవని మీరు పుస్తకాలు కొనిచ్చా ల్యాప్టాప్లు కొనిచ్చా సక్రమంగా చదవడం లేదా పుస్తకంలో ఉండబడినది మన మస్త పిల్లల యొక్క మస్తకంలోకి రావడం లేదా వారి యొక్క జాతకంలో గ్రహ గమనాలు ఏం చెప్తున్నాయి వాళ్ళు ఎందుకు విద్య ఆసక్తి చూపించట్లేదు క్రీడలపైన చూపిస్తున్నారు ఆన్లైన్ గేమ్ పైన ఎందుకు చూపిస్తున్నారు అనేటువంటిది తెలుసుకొని మీరు ప్రవర్తించగలిగినట్లయితే మీ పిల్లలను ఉన్నత ఉజ్వల భవిష్యత్తుకు మీరు స్వీకారం చుట్టగలరు అని చెప్పి గమనించాలి కనుక వారి యొక్క జాతకంలో ఏం చూసిస్తుంది ఏం చేసుకుంటే వారు మంచి చదువుకుంటారు అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది మీ అమ్మాయి కానీ అబ్బాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తే అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని మనం ప్రయత్నం చేసినట్లయితే వధువు వరుడు ఆకర్షణ కలిగి వారికి శీఘ్రమే వివాహ ప్రాప్తి కలుగుతుందని చెప్పి గమనించాలి గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా విడిపోదాం అనుకుంటున్నారా పోలీస్ స్టేషన్లు గొడవలు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లయితే మీ యొక్క జాతకంలో మీ యొక్క పేర్లలో స్వల్పమైన మార్పులు చేర్పులు చేయడం వలన గొడవలని సర్దుమణిగి ఒకరి కోసమే ఒకరు ఉన్నారా అన్నట్లుగా శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటున్నారో అలాంటి కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే పేరు యొక్క మొదటి అక్షరం ఏం పెట్టుకోగలగాలి పుట్టినటువంటి రోజున తిథి నక్షత్రము వారాన్ని బట్టి ఆధ్యాత్మిక నామాలు పెట్టుకోవాలి భవిష్యత్తు ఉండాలి అనుకుంటున్న వారందరికీ ఈ కిజినమ్మను సంప్రదించినట్లయితే వాళ్ళ పేర్లను తెలియజేయడం జరుగుతుంటుంది అలాగే చాలామందికి ఈ స్వామి అంటే ఎవరు కాళభైరవ మంత్రాన్ని ఎలా ఉపదేశించుకోవాలి ఎలా సాధన చేయాలి కాళభైరస్వామిలకు సేవ చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశము కాళభైరవస్వామి ఎలా పొందాలో సవివరంగా సంప్రదం తెలియజేయడం జరుగుతుంటుంది కనుక మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింద నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ కాళభైరవ స్వామి కాశీలు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచం ఓ శతమానం భావతి పురుష సత ఆయుంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం భవంతు సర్వం కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా ముందస్తుగా మీరు చూసుకోవాలి అన్నట్లయితే ఘంటసింహలు ప్రతి చేయండి పైన ఆలని బటన్ కూడా తెలియచేయండి మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో లేకుంటే మీరు ఎవరు క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క ఆధ్యాత్మికమైన సమాచారాన్ని తెలియచేసి భగవంతుని యొక్క ఆశీస్సులు పొందగలరు